మీ పేరు?
నా పేరు పసుపులేటి వెంకట సుబ్బారావు అండి.
ఎక్కడైనా బాబాయ్ మీది?
మాది గన్నవరం నియోజకవర్గం, ఉంగుటూరు మండలం, చాగంటిపాడు గ్రామం అండి.
చావగట్టిపాడు. బాబాయ్ గారు, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు రైతాంగ ప్రభుత్వం మాదే అని చెప్పి ఆయన రీ రెండు మూడు రోజుల క్రితం కూడా రైతులకు రైతు భరోసా ఇస్తున్నానని చెప్పి, నేను బటన్ నొక్కానని చెప్పి, ఇన్పుట్ సబ్సిడీ వేసాను ఎనభై శాతం వరకు కూడా అని చెప్పి, ఇలాంటి మాటలు చెప్తూ కూడా ఆయన బటన్ నొక్కానని చెప్పి మాట్లాడుతున్నారు, రైతాంగాన్ని ఆదుకున్నా అని చెప్తున్నారు. ఎలా ఉంది ఈరోజు ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు అసలు?
మాకు ఈ రోజు వరకు పదమూడు వందల పదమూడు వేల ఐదు వందలు అంతవరకు రాలేదండి. మోడీ గారి రెండు వేలు మాత్రం వచ్చింది సార్. మరి ఈ ఇన్పుట్ సబ్సిడీ అన్నారు చూడండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పాస్బుక్లు తెమ్మని ఉన్నప్పుడు మాది గన్నవరంలో ఉండేదండి. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలను పెట్టారు కదా, పాస్బుక్లు తెమ్మని ఏఈఓ గారు ఒక లెటర్ మీద రాసేవాడండి. మేము ఆ స్లిప్ తీసుకుని గన్నవరం వెళితే మాకు సకాలంలో సక్రమంగా వచ్చేయండి. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ అని పెట్టి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళమన్నారండి. ఈ మధ్య రీసెంట్గా పురుగు మందులు వచ్చినాయండి, అది స్ప్రింట్ అని. నేను ఏమండి ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళా, సుందర్ గారు నాకు ఎకరం ఎనభై ఒక సెంటు ఉంది, మరి ఏమన్నంటే రాత్రి రెండు కేసులు వచ్చినాయండి, అయిపోయినాయండి అన్నారు. అది ఎటువంటి ఏమీ లేదండి. అవి వచ్చినాయేమో పెద్ద రైతులకు తెలుస్తున్నాయి, పెద్ద రైతుకు బల్క్ అమౌంట్కి ఇచ్చేస్తున్నారు, సన్నకారు రైతులకు ఎటువంటి ఉపయోగం లేదండి. అది కాక నేను పోయిన సంవత్సరం ప పాలాడుగు నాగేశ్వరరావు గారికి పద్నాలుగు వందల యాభైకి వడ్డమ్మానండి, పదమూడు పద్దెనిమిది అనే రకం. పద్నాలుగు వందలు అయితే నాకు ఆరు నెలలు ఆపి నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళానండి. తర్వాత ఈ సబ్సిడీ గురించి నేను విజయవాడ కూడా వెళ్ళానండి, మన ఈ బియ్యం ఇస్తారు చూడండి ఆఫీస్ కూడా వెళ్ళానండి, పవర్ సప్లై ఆఫీస్ కూడా వెళ్ళానండి.
పౌర సరఫరా
వెళ్ళి ఏంటంటే నీ ఆధార్ నెంబర్ చెప్పమన్నారు, నా పేరు చెప్పమన్నారు, త్వరలో వస్తానండి. ఆరు నెలలు ఆపి తర్వాత మిల్లర్ నాకు పన్నెండు వందలు ఇచ్చాయండి. నేను గతంలో ఒక ఐదు ఎకరాలు కౌలు చేసేవాడినండి, వాళ్ళకి పద్నాలుగు వందల యాభై కమ్మని చెప్పన్నా, మిల్లర్ నాకు పన్నెండు వందలు ఇచ్చాడు. నేను వాళ్ళకి పన్నెండు వందలు అడిగితే కుదరదు, నాకు మొత్తం కట్టాలని చెప్పన్నారండి. ఈ విధంగా నేను చేసే కౌలు పొలం కూడా నా నోటి కడిచి పోయిందండి.
అంటే బాబు ఈరోజు కొనుక్కోగలుగుతున్నారా? ఎరువుల రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి అసలు?
ఏమంటే కే ఇప్పుడు ఎరువుల రేట్లు అంటే మన స్టేట్కి సంబంధించింది కాదు కాబట్టి కేంద్రం వాళ్ళు మళ్ళీ మొన్న రీసెంట్గా ప్రధానమంత్రి సబ్సిడీ పొడిగించామన్నారు. ఎరువుల రేట్లు మరి రేటు పెరిగినా ఇదివరకు డిఏపి ఉండేదండి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండే, ఇప్పుడు పదమూడు యాభై పదమూడు యాభై అయినా రైతు కొనుక్కుంటున్నామండి, మాకు ఇబ్బంది ఏం లేదు, కొనుక్కుంటున్నామండి. మాకు మరి తప్పదు, ఆపదం తప్పదు. కానీ కూలి రేట్లు పెరిగినాయండి. గ్రామాల్లో ఈ లేనిపోయిన పథకాలు పెట్టడం, ఆ పథకాల వల్ల ఇదివరకు రెండు వందల రూపాయలు ఇస్తే రేపు కూలుందని అడిగేవాళ్ళండి. ఇప్పుడు ఐదు వందలు ఒక సీసా ఇవ్వాలండి. కూలీలు రావట్లేదండి, రైతే పని చేసుకోవాలి. నాకు తెలిసిన మట్టుకు రానున్న కాలం వ్యవసాయం కొంచెం నిర్వీర్యం అవుద్దండి. ఈ రోజున బియ్యం కని విరిగిన రీతిలో పదిహేను వందల యాభై అంటే రైతే కొనుక్కోలేడండి బియ్యం. ఇదివరకు మేమేం చేస్తామంటే ఎలుకల గురించి వడ్డాన్ని అమ్మేసుకుని పాతి కిలోలు బియ్యం తెచ్చుకునేవాళ్ళం, అయ్యే వాడుకునేవాళ్ళం. ఇప్పుడు బియ్యం కూడా కొనుక్కోలేమండి. మళ్ళీ పుర్లు వెనక పుర్లు పాత్రలో రావాల్సిందేనండి మేము నిల్వ చేసుకోవాలనుకుంటే.
బాబు ఏంటి ఏమన్నా అభివృద్ధి చేశారా మీ ప్రాంతంలో? రోడ్లు వేసారా? ఏంటి ఎలా ఉంది అసలు?
ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదండి ఎక్కడ. రెండు వేల నాలుగులో మాకు ఏటికాటు గండి పడిందండి. ఆ గండి పడడం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము సిటీ కేబుల్కి ప్రెస్ వాళ్ళు కూడా తెలియపరిచామండి. తెలియపరిచి ఆ గండి గురించి అడిగితే అప్పుడు ఈ దీనికి డ్రైనేజ్ ఆఫీస్ గుడివాడ అండి. గుడివాడ కొంతమంది రైతులు వెళ్ళి ఏమంటే గండి పడింది, మరి గండి పడుతుంది అని చెప్పంటే ఎవరు మాకు సరైన సమాధానం చెప్పలేదండి. ఒక ఆమె అవనిగడ్డ వచ్చి ఈ గండి ఎప్పుడో పూడ్చినట్టు బిల్ చేశారని చెప్పన్నారండి. నేటి వరకు ఆ గండి అట్టాగే ఉందండి, మీరు చూసినా అలాగే ఉండదండి. మరి అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీలో గెలిచి మీకు ఆ డొంక వేస్తున్నాను నేను కోటి రూపాయలు శాంక్షన్ చేసి చెప్పి దిమ్మేశారండి. ఇంతవరకు ఆ డొంక లేదు, ఏమీ లేదండి. ఆ దిమ్మ అలాగే ఉందండి. ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి లేదండి, ఎటువంటి డెవలప్ లేదు సార్. అది విషయం.
బాబాయ్ అంటే ఇది ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇంకా నెల రోజులు అనేది ఉంది టైము. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు సిద్ధం సభల్లో, నేనే గెలుస్తాను వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అని చెప్పేసి. ఎలా ఉండబోతుంది అంటారు? ఏం చెప్తారు అసలు?
ఏమండి, ఇప్పుడు ప్రతివాడు గెలవాలని కోరుకుంటాడు, కానీ ప్రజా వ్యతిరేకత బాగా ఉందండి. గ్రామాల్లో కానీ టౌన్లో కానీ, టౌన్ సంగతి నాకు తెలియదండి, గ్రామాల్లో మాత్రం ప్రజా వ్యతిరేకత ఉందండి. మరి దాన్ని బట్టి నాకు తెలిసిన మట్టుకి ఏదన్నా రౌడీజం చేసి ఓటేసుకుంటే తప్ప ఓటేసే పరిస్థితి వాళ్ళు లేదండి. అదే జనసేన TDP కలవకుండా ఉంటే మాత్రం మళ్ళీ ముఖ్యమంత్రి గారు గెలిచేవాడండి. ఈ రోజున వీళ్ళిద్దరూ కలవడం వల్ల ఆయనకి ఎటువంటి అవకాశాలు లేవండి.
బాబాయ్ అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు బీసీ డిక్లరేషన్ అంటూ కూడా బీసీలకు కొన్ని హామీలు ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి ఏంటి అసలు? యాభై సంవత్సరాలకి పింఛన్ ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు.
అది భవిష్యత్తు మనం చూడాల్సిందే కానివ్వండి. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇవన్నీ చాలా బాగున్నాయండి అన్ని విధాలు. మరి ఇప్పుడు ఇది ఆయన డిసైడ్ చేశాడు. మరి ఇప్పుడు మనకి మేము రైతువంగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కూడా రై ఈ రుణమాఫీ అని చెప్పని ఒక ఇయర్లీకి ఇస్తే అనేప్పటికీ లాస్ట్కి ఆయన ఓడిపోయడానికి ఇంకా రైతులు కొంచెం రావాల్సిన బాకీ కూడా ఉందండి, అది రాలేదు సార్. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అత్యంత ఉన్నతమైన పథకం ఏంటంటే చంద్రన్న బీమా. ఆ బీమా వల్ల మాకు పేదవాడు చచ్చిపోతే ఇమీడియట్ డబ్బులు ఇచ్చారంటే అటు వల్ల ఆ కుటుంబాలు చాలా హాయిగా బతుకుతున్నాయండి ఈ రోజు వరకు. చంద్రన్న బీమా అనేది నంబర్ వన్ అండి. అదే అండి విషయం.
అదే అంటే గతంలో అన్నా క్యాంటీన్లు కూడా ఉండేవి కదా బాబాయ్ గారు, అవి కూడా తీయించేశారు. ఎలా అనిపించింది అసలు, ఏం చెప్తారు?
అది మాత్రం మహాఘోరం అండి. ఇప్పుడు నేను ఫార్మర్ అండి. నేను మంగళగిరి ఏదో పని మీద వెళ్తా, టీవీఎస్ మీద వెళ్తా, బాగా ఆకలేస్తుంది. నులకపేటలో రోడ్డు పక్కనే ఉందండి. వెళ్ళిపోయి నా మటుకు నేను తిన్నానండి, ఐదు రూపాయలు తింటే నాకెంతో హ్యాపీగా ఉందండి. అన్నా క్యాంటీన్ తీసేయడం మహాఘోరం అండి, మహాపాపం కూడానండి. అదండి విషయం.
అదే అంటే ఈరోజు చ- చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ముసలోడు అయిపోయాడు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు బాబాయ్?
ఏమండి, ఆయన ఒక విజన్ నాయకుడు అండి. చంద్రబాబు నాయుడు గారు ముసలోడు అయిపోవడం కాదు, ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు, మంచి నాయకుడు. ఆయన ప్రపంచ మేధావులో ఒకడండి. ఆయన లేకపోతే మన ఆంధ్రప్రదేశే లేదండి. ఈ పట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేకపోతే మన ఏపీ స్టేటు ఎడారి ప్రాంతంగా మారిపోద్దండి. ఎటువంటి ఏమంటే ఇప్పుడు ఆయన నీటి సంఘాలు పెట్టాడు. నీటి సంఘాలు పెట్టినప్పుడు ప్రతి సంవత్సరం కాలువలకి డిస్ట్రిబ్యూటర్ కమిటీకి డబ్బులు ఇచ్చాయండి. కాలువలు యాసకాలం వచ్చిందంటే తూడుకాడు మందు కొట్టేవాళ్ళం అండి. కాలువలు తవ్వేవాళ్ళం, గళ్ళు వేసుకునేవాళ్ళం. అసలు ఈ ఐదు సంవత్సరాల్లో కాలువ గురించి పట్టించుకోవడం లేడండి. మేము నీళ్ళు రాక రైతులు ఆయిల్ పెట్టుకుని ఇంజిన్ ఆయిల్ పెట్టుకుని నానా బాధలు పడ్డామండి ఈ సంవత్సరం మాత్రం.
అంటే మీకోసం పట్టిసీమ తీసుకొచ్చామని చెప్పేసి పట్టిసీమ ద్వారా మేము నీళ్ళు అందిస్తామని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఈ రోజు దాని నుంచి రావట్లేదు అంటారా? ఏంటి పరిస్థితి?
మీరంతా కరెక్టే సార్. అసలు మనకి డ్రైనేజీ ఉందండి. డ్రైనేజీ స్టక్ అయితే మన ఇంటి ముందే వాసన వస్తుంది. కాలువలు అమ్మినప్పుడు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు పరిస్థితి తీసినప్పుడు అప్పుడు సక చక్కగా పంటలు పండి కాలువలు అందరికీ వచ్చినాయి. ఇప్పుడు కాలువలు పూడిపోయినాయండి. మరి అదేవిధంగా ఈ పనికాహార పథకం చేస్తున్నారు, వీళ్ళు కూడా సరిగ్గా పనిచేయట్లేదండి. వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు ఉన్నారు, మనిషి ఇరవై రూపాయలు తీసుకుంటాం, తర్వాత ఎక్కువ మచ్చలు రాసుకుంటాం, దానికి కూడా వెరిఫికేషన్ లేదండి. అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడైతే కంప్లైంట్ చేస్తే ఉత్సవ పోసేదండి. ఇప్పుడు అది కూడా లేదండి. ఎటువంటి కాలువలు కూడా సరిగ్గా తోమట్లేదండి ఇప్పుడు మాత్రం నాకు తెలిసిన మట్టికి.
అదే అదే అంటే ఎలా ఉండబోతుంది ఎలక్షన్ అనేది ఈసారి?
ఈసారి అండి నేను నూటికి నూరు శాతం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందండి. నూటికి నూరు శాతం అండి నా అభిప్రాయం అదండి.